ఫలక్నుమా అంటే ఆకాశ అద్దం. మరి రూపశిల్పి ఎవరని అంటారు సార్, లేదా కట్టించింది ఎవడని అంటాడు. కట్టించింది ఎవరంటేనేమో sir Vicar ul Umra. Sir Vicar ul Umra, Vicar ul ఈ ఊ రావాలి, ఉల్ ఉమ్రా అనేట ఆయన దీన్ని కట్టించింది సార్, సర్ వికర్ ఉల్ ఉమ్రా. మరి రూపశిల్పి ఎవరు అంటే మేస్త్రి ఎవరు? William Ward Marrett. William Ward Marrett compulsory వస్తుంది సార్. ఫలక్నుమా ప్యాలెస్ రూపశిల్పి ఎవరు? William Ward Marrett. Falaknuma palace నిర్మాత ఎవరు? వికర్ ఉల్ ఉమ్రా. ఫలక్నుమా ప్యాలెస్ అంటే అర్థం ఏంటి? 4 రాజభవనాలు లేదా పాత భవనం, అంటే ఆకాశ అద్దం లేదా తినే వంటకం, ఇలా రావచ్చు. అంటే ఫలక్నుమా ప్యాలెస్ అంటే ఆకాశ అద్దం అని చెప్పండి. ఈ ఫలక్నుమా ప్యాలెస్ ఏ ఆకారంలో ఉంటుంది అంటే తేలు ఆకారంలో ఉంటుంది. తేలు ఆకారము. మనం ఇందాక పురాణ హవేలి ఎలా ఉంటుంది అని అంటే ఏం చెప్పినాం? యు ఆకారంలో ఉంటుందని చెప్పినాం. ఇది మాత్రం ఫలక్నుమా ప్యాలెస్ మాత్రం తేలు ఆకారం పోలి ఉంటుంది. ఎందుకు తేలు ఆకారంలో పోలి ఉంటుందని అంటే సర్ వికర్ ఉల్ ఉమ్రా యొక్క రాశి అట వృశ్చిక రాశి అట. ఆయన వృశ్చిక రాశిలో జన్మించింది కాబట్టి ఆ వృశ్చిక రాశి మాదిరిగానే ఆ తేలు ఏదైతే ఉందో వృశ్చిక రాశి గుర్తు, దాని ఆధారంగా ఆయన ఫలక్నుమా ప్యాలెస్ కట్టించేటప్పుడు తేలు ఆకారంలో కట్టించిండు. ఓకేనా? సో మరి దీంట్లో ఉన్నటువంటి స్పెసిఫిక్ ఫలక్నుమా ప్యాలెస్లో ఉపయోగించిన ప్రత్యేకత ఏంటి అన్నప్పుడు ఇటలీ చలువరాయి ఇంగ్లాండ్ చెక్కతో నిర్మించారు. ఇది ఇటలీ చలువరాయి ఇంగ్లాండ్ చెక్కతో ఈ ఫలక్నుమా ప్యాలెస్ అనేది నిర్మాణం జరిగింది. 102 టేబుల్స్ ఉంటాయని చెప్పినాం. 36 షాండియర్స్ అంటే మన బల్బులు అనుకోండి, వెలుతురు వచ్చే బల్బులు ఉంటాయిగా, 36 షాండియర్స్ ఉంటాయి, 102 టేబుల్స్ ఉంటాయి. ప్రపంచంలోనే అతిపెద్ద డైనింగ్ అని కూడా చెప్పినాం. 1895లో అప్పటి రాజు 40 లక్షలు వ్యయం చేసి 1890 వ్యయం చేసి రాయల్ గెస్ట్ హౌస్గా దీన్ని నిర్మించిండు. ఓపెన్ అయింది కూడా 1895 స్టార్ట్ అయింది మాత్రం పునాదులు పడ్డాయి 1884 అయితే ఓపెన్ అయింది 1895. అప్పటి రాజు మీర్ మెహబూబ్ అలీ ఖాన్ 40 లక్షలు ఖర్చు పెట్టి రాయల్ గెస్ట్ హౌస్గా దీన్ని మార్చిండు. ప్రస్తుతం ఈ హోటలు స్టార్ హోటల్ లేదా తాజ్ ఫలక్నుమా హోటల్గా పిలువబడుతుంది. తాజ్ ఫలక్నుమా హోటల్గా లేదా స్టార్ హోటల్గా, కొంతమంది తాజ్ మహల్ హోటల్ అని కూడా అంటారు. తాజ్ మహల్ హోటల్గా ఎవరి ఆధీనంలో ఉంది ఇది అని అంటే తాజ్ గ్రూప్ సంస్థ వారి ఆధీనంలో ప్రస్తుతం ఈ ఫలక్నుమా ప్యాలెస్ అనేది నడుస్తుంది. ఆ మధ్యలో చూసిన మన సల్మాన్ ఖాన్ ఆయన బిడ్డ, సారీ సల్మాన్ ఖాన్ వాళ్ళ సోదరి పెళ్లి చేస్తే విందు ఇలానే ఇచ్చిండు అందరికి పిలిచి. ఓకేనా? సో ఇది ఫలక్నుమా ప్యాలెస్కు సంబంధించినటువంటి సమాచారం సార్. ఇంకో ఇదే మనం చెప్పుకున్నటువంటి ఫలక్నుమా ప్యాలెస్. ఇంకో ముందర నుంచి చూస్తే ఇట్లా కనిపిస్తుంది. ఓకేనా? ఇట్లా ఉంటుంది సార్, పెద్ద ప్యాలెస్, పెద్ద హోటల్ ఇది ఫలక్నుమా. సో ఇంకేంటి సార్, CPIPB ఓకేనా? సో ఇదేమో 1750 అన్నం, ఇదేమో 1777 అన్నం, ఇదేమో 1847 అన్నం, ఇదేమో 1884 అన్నం, ఆరు 1895లో ఓపెన్ అవుతుంది అన్నం. ఇది బెల్లా విస్టా అనేది 1919 సార్, బెల్లా విస్టా. ఒకసారి బెల్లా విస్టా లేక్ వ్యూ అతిథి గృహం ఒకసారి చూడండి సార్. బెల్లా విస్టా అంటే అర్థమైంది సార్ ఫస్ట్ అది చూడండి. బెల్లా విస్టా అందమైన భవనం అని అర్థం. బెల్లా విస్టా అంటే అందమైన భవనం. ప్రస్తుతం సివిల్ అఖిల భారత సర్వీసుల వాళ్ళ కోసం ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండి ఇది పనిచేస్తుంది సార్. అఖిల భారత సర్వీసుల వాళ్ళ కోసం ఉపయోగపడుతుంది ప్రస్తుతం. 1957 నెహ్రూ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళు తీసుకురు దీన్ని. ఒక్కసారి ఫలక్నుమా సారీ బెల్లా విస్టా భవన్ యొక్క ఇదే సార్ బెల్లా విస్టా, సారీ ఇది బెల్లా విస్తానే ఇది రైట్. ఇంకో ఇది సార్ అందమైన భవనం అని అర్థం బెల్లా విస్టా. ఓకేనా? ఇది లోపల అప్పట్లో పాత ఫోటో, అప్పటి ఇట్లుండేది లోపల ఎన్నుండేది, ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్లుంది. చూడండి సార్ ఒక్కొక్కటిగా చూద్దాం. సో బెల్లా విస్తా ఇవల్లాగా స్టార్టింగ్లో చెప్పినాక అందమైన భవనం అని అన్నాం. సో సర్ అలీ ఇమాం అంటే ఏడవ నిజాం లేదా ఎవరైతే ఏడవ నిజాంగా అంటున్నామో ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో 1919లో ప్రధానిగా పనిచేస్తున్నటువంటి, ఆ టైంలో ప్రధానిగా పనిచేస్తున్నటువంటి సర్ అలీ ఇమాం అనేట ఆయన ఈ బెల్లా విస్తాని నిర్మించిండు. ఎక్కడ ఉంటుంది ఈ బెల్లా విస్తా అంటే ఖైరతాబాద్లో ఉంటుంది. ఈ రోమ్ నువా ప్యాలెస్ ఏమో ఎర్రగడ్డ, పురాణా హవేలేమో ఇక్కడ చార్మినార్ దగ్గర, బెల్లా విస్టనేమో ఖైరతాబాద్ దగ్గర. ఓకేనా? ఇది చూడండి సార్. సో 1919లో ఖైరతాబాద్ ఇమాం అనేటాయన నిర్మించిన చెప్తున్నాం. నిజాం పెద్ద కుమారుడు మీర్ హిమాయత్ అలీ ఖాన్ అజంజా ఆయన పూర్తి పేరు. ఈయననే ప్రిన్స్ ఆఫ్ బేరర్, బేరర్కి రాకుమారుడు, బేరర్ సంస్థానానికి అట్లా అంటారు. సో ప్రిన్స్ ఆఫ్ బేరర్గా అనేది ఈయనని ఎవరిని, హిమాయత్ అలీ ఖాన్ అజంజా అనేట ఆయన. సో ఈ అజంజానే నివాస భవనంగా ఉన్నది చాలా కాలం. బెల్లావిస్తా అనేది ఎవరి నివాస భవనంగా ఉన్నది? ఈ ఎవరైతే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పెద్ద కొడుకున్నాడో అజంజా, హిమాయత్ అలీ ఖాన్ అజంజా ఆయన పూర్తి పేరు, ఆయననే ప్రిన్స్ ఆఫ్ బేరర్ అని కూడా అంటాం. సో ఆయనకు నివాస భవనంగా ఉన్నది.
అయితే దీని బెల్లా విస్తా యొక్క ప్రత్యేకత ఏంటంటే దీనికి అండర్ గ్రౌండ్ నుంచి పోవడానికి అవకాశం ఉంటుంది. బెల్లా విస్తా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ అండర్ గ్రౌండ్ ఉంటుందంటే రాజ్ భవన్ నుంచి వచ్చిరా సార్, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ దగ్గర ఉంటుంది రాజ్ భవన్. సో రాజ్ భవన్ నుంచి హుస్సేన్ సాగర్ వరకు ఈ అండర్ గ్రౌండ్ అనేది ఉంటుంది. ఇది బెల్లా విస్తాకు సంబంధించి. ఓకేనా? సో ఎందరో ప్రముఖులు సందర్శకులను ఈ అండర్ గ్రౌండ్ అనేది ఆకట్టుకుంటుంది. సో బెల్లా విస్తా భవనానికి పక్కన లేక్ వ్యూ అతిథి గృహం ఒకప్పటి ప్రధానమంత్రి కార్యాలయంగా ఉండేది. లేక్ వ్యూ అతిథి గృహం అనేది బెల్లా విస్తా పక్కనే ఉంది. అది ప్రధానమంత్రి కార్యాలయంగా ఉండే. 1957 నుంచి Bella Vista Bhavan administrative of college of India, administrative staff college of India పేరుతో అఖిల భారత సర్వీసుల వాళ్ళ కోసం నడపబడుతుంది. ఇది బెల్లా విస్టాకు సంబంధించినటువంటి సమాచారం. ఏమంటున్నాం? అందమైన భవనం అంటున్నాం. నెంబర్ 1 అజంజా కోసం కట్టించిర్రు అంటున్నాం. నెంబర్ 2 సర్ అలీ ఇమాం కట్టించిండని అంటున్నాం. నెంబర్ 3 1919లో కట్టించిండని అంటున్నాం. నెంబర్ 4 ఇక్కడ సొరంగ మార్గం ఉందని అంటున్నాం. నెంబర్ 5 ప్రస్తుతం అయితే అఖిల భారత సర్వీసుల కోసం ఉపయోగపడుతుంది అంటున్నాం. నెంబర్ 6. నెంబర్ 7 ఇది ఎక్కడుంది అని అంటే ఖైరతాబాద్లో ఉంది. ఖైరతాబాద్లో ఉంది. దీనికి సంబంధించినటువంటి పర్టికులర్ అంశాలు ఇది సార్.